శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavadgita 389వ భాగం, 16వ అధ్యాయం, దైవాసుర సంపద్విభాగ యోగం. మన అందరి పవిత్రమైనటువంటి అంతఃకరణలో సాక్షీభూతమై విరాజిల్లుతున్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మకు అనంతకోటి నమస్కారాలు సమర్పిస్తూ ఈ 16వ అధ్యాయంలోనికి మనం ప్రవేశిస్తున్నాం. ఈ అధ్యాయం పేరు దైవాసుర సంపద్విభాగ యోగము, 16వ అధ్యాయం పేరు. ఇంకా కొన్ని పేర్లు కూడా ఉన్నాయి. సుగుణ దుర్గుణ విభాగం యోగమని, సుజన దుర్జన వివేక యోగమని కూడాను పేర్లు ఉండడం కద్దు. ఇక్కడ కౌరవులని పాండవులని దృష్టిలో ఉంచుకొని బహుశా భగవంతుడు ఈ అధ్యాయాన్ని ప్రారంభించి ఉండొచ్చు అనమాట. ఒక విధంగా చూస్తే ఈ అధ్యాయం మొట్టమొదటి అర్జున విషాద యోగానికి కాంప్లిమెంటరీ అనమాట, పూరకం అని చెప్పొచ్చు. ఎలాగంటే మొదటి అధ్యాయంలో చూడండి, కౌరవులు పాండవుల అయితే ఇక్కడ ఒక్కరో చిన్న తేడా ఏంటంటే మొదటి అధ్యాయంలో కౌరవులు పాండవుల యొక్క పేర్లు ఉన్నాయన్నమాట, దీనిలో ఆ పేర్లు లేవు అనమాట, అంతే తేడా. మరో విచిత్రం ఏంటంటే ఇక్కడ మొదటి అధ్యాయంలో దుర్యోధనుడు పాండవ సేనలను వివరిస్తూ 4, 5, 6 3 శ్లోకాల్లోనూ పాండవ సేన బలాన్ని 4, 5, 6 శ్లోకాలు 3 శ్లోకాల్లో బాగా వివరించి, తర్వాత తన సేనను గురించి ఒకే శ్లోకం అన్నమాట, అది ఒకే శ్లోకంలో చెప్తాడనమాట. అర్థమవుతుందా? తన సైన్యాన్ని గురించి ఒక శ్లోకంలోనూ, పాండవుల సైన్యాన్ని గురించి 3 శ్లోకాల్లోనూ చెప్తాడు. ఇక్కడ ఈ అధ్యాయంలో కూడా భగవంతుడు దైవీ సంపదను గురించి 1, 2, 3 3 శ్లోకాల్లో దైవీ సంపదను గురించి చెప్తాడు. ఆసురీ సంపద 4వ శ్లోకంలో ఆసురీ సంపదను గురించి చెప్తాడనమాట ఒక శ్లోకం. అక్కడ 3 శ్లోకాలు సేనాన్ని గురించి చెప్పి, పాండవ సేనాన్ని చెప్పి ఒక్క శ్లోకం కౌరవ సేనతో చెప్తే, ఇక్కడ దైవీ సంపదను గురించి 3 శ్లోకాలు చెప్పి 1, 2, 3 చెప్పి 4వ శ్లోకం వచ్చి ఆసురీ సంపదను గురించి చెప్తాడనమాట. ఈ రెండు కూడా కంపారిజన్ ఇక్కడ మనకి బాగా తెలుస్తూ ఉంటుందన్నమాట. ఇలా మనం పోల్చుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మొదటి అధ్యాయానికి ఈ అధ్యాయం 16వ అధ్యాయం పూరకము అని మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. సరే, ఇప్పుడు ఒక వ్యక్తిని బాగా వడపోసి వీడు అధికారి, వీడు అనధికారి, వీడు డెజర్డు, వీడు నాన్ డెజర్డ్ అనేటువంటి ఆ విధంగా తేల్చేటువంటి అధ్యాయం అన్నమాట ఇది. వీడు ఇటువంటి వాడు, వీడు ఇటువంటి వాడు అని ఒక నిగ్గదీసి తేల్చేటువంటి అధ్యాయం. కాబట్టి శాస్త్రపరంగా చూస్తే కూడాను ఈ అధ్యాయం మామూలుగా ఏంటంటే ఎక్కడుండి ఉండాలి ఇది, మొట్టమొదటి అధికారిత్వం ఏడ చూస్తాం, మొట్టమొదటిలో చూడాల్సి ఉంటుంది, మొట్టమొదటిలో ఉండాల్సి ఉంది.
అది సరే, శాస్త్రంలో ఎక్కడున్నా కనీసం సాధక దశలో మొట్టమొదట ఉండాలి. సాధన దశలో ముందు ఇదే కదా అధికార లక్షణాలు ఏంటి అన్నదే తోన స్టార్ట్ అవుతుంది. కాబట్టి సాధన దశలోనైనా సరే మొట్టమొదట ఉండాల్సిన అధ్యాయం అన్నమాట ఇది. ఎందుకంటే అధికారిత్వం లేని వానికి తత్వబోధ అనేది కూడదు. వాడు గన ఎలిజిబిలిటీ లేకపోతే, ఆ తత్వజ్ఞానాన్ని పొందేటువంటి అర్హత లేని వానికి తత్వబోధ ఎక్కడ చేయడానికి చేసినా ఫలించదనమాట. తత్వబోధ చేసినా కూడా ఫలించదనమాట. ఇప్పుడు పాలల్లో తోడేస్తే పెరుగు అవుతుంది, కానీ నీళ్ళల్లో వేస్తే అది పెరుగు కాదనమాట. కాబట్టి పరశువేది మామూలుగా పరశువేది అనేటువంటి ఒక ఇది ఉంటుంది కదా, ఆ పరశువేది ఏం చేస్తుందంటే ఇనుమునంతా బంగారంగా మార్చే శక్తి కలిగి ఉంటుందని పరశువేదికి. అయితే ఆ పరశువేది బాగా తుప్పు పట్టినటువంటి బాగా ఇది ఎలా ఉంటుందంటే బాగా తుప్పు పట్టిపోయి ఉన్నటువంటి ఆ ఇనుముని తీసుకొచ్చి పరశువేదితో కలిపితే పరశువేది బంగారం చేయలేదు. కాబట్టి ముందు ఆ ఇనుముని ఏం చేయాలంటే ఆ కొలింలో కాల్చి బాగా శుద్ధమైనటువంటి ఇనుముగా తయారు చేసినప్పుడే పరశువేది ఆ ఇనుముని బంగారంగా చేస్తుందన్నమాట. అందుకే భగవంతుడు ఏమంటాడు మన శాస్త్రవాక్యం, ఇదంతే నా తపస్కాయం అంటాడనమాట. అంటే తపస్సు చేయని వానికి ఏది కూడాను, తపస్సు చేయని వానికి ఏది కూడాను లభించదు అనేటువంటి భావాన్ని స్వామి కూడా మనకి చెప్తాడనమాట. కాబట్టి ఈ సందర్భంగా ఒక చిన్న దృష్టాంతం ఏంటంటే, ఒకడెవడో పాపము బాగా ఆశపడి పరశువేదిని బ్రహ్మని బాగా సాక్షాత్కరించుకొని కష్టపడి తపస్సు చేసి పరశువేదిని పొందాడనమాట. సరే, పరశువేది ఇచ్చాడు భగవంతుడి ఈయనకి. ఇతను భార్యనే, అమ్మ మనం ఇంకా బంగారం తయారు చేద్దాం, అంతా రెడీ చెయ్యి అంటాడు. భార్య ఏం చేస్తుంది, ఇంట్లో ఉన్నటువంటి తుప్పు పట్టినటువంటివి అవి ఇవి ఎక్కడెక్కడ ఎంత పాత పాతమంతా కూడాను ఆ ఇనుమంతా తీసుకొచ్చి కుప్పబోసింది. పరశువేదిని దాన్ని తగిలిచ్చారు, అదేం బంగారం కాలేదనమాట. వాడు లబోదిబో అన్నాడు, అయ్యయ్యో దేవుడు కూడా నన్ను మోసం చేశాడే అని ఏడుస్తూ ఉంటాడనమాట. ఇంతలో ఆ దారిని పోయేటువంటి ఒక పెద్ద మనిషి లోపలికి వస్తాడు. వచ్చి, ఏంటయ్యా ఇలా తుప్పు పట్టిన దాన్ని పరశువేది మాత్రం ఏం చేయగలదు, ముందు దాన్ని శుద్ధం చేయవయ్యా అన్నాడు అనమాట. అంటే ఏంటి, అలాగే మన బ్రహ్మ విద్య కూడా పరశువేది లాంటిది. మరి ఈ పరశువేది అయినా కూడా దానికి ఏం కావాలంటే తుప్పు పట్టిన ఇనుమునది బంగారాన్ని చేయలేదు. అది ఏం కావాలి, కాగిన ఇనుమే కావాలన్నమాట దానికి. కాబట్టి తపోభి క్షీణ పాపానాం, తపస్సు చేత పవిత్రునైనటువంటి తపస్సు చేత తపించి తపస్సు చేత పవిత్రుడైన వాణ్ణి మాత్రమే బ్రహ్మ విద్య వరిస్తుంది. అటువంటి వాడికి మాత్రమే బ్రహ్మ విద్య అర్హత ఉంటుందన్నమాట, పొందే అర్హత ఉంటుంది. అట్టాంటి పరశువేదులను, అట్టాంటి అధికారులను తయారు చేయడానికే ఈ అధ్యాయం వచ్చింది. ఈ అధ్యాయం ఏం చేస్తుందంటే మనలో ఉన్నటువంటి తుప్పు, ఆ ధూళి దుమ్ము అంతా పోగొట్టి శుద్ధం చేసేదానికే ఈ అధ్యాయం ఇక్కడ ఉందన్నమాట.
బుద్ధుడంట రోజు భిక్షాటనకి వెళ్ళేవాడంట. ఒక గృహస్థు ఎలా రోజు భిక్షను పెట్టి, అయ్యా నాకు ఉపదేశం ఇవ్వండి, నాకు ఉపదేశం ఇవ్వండి అని రోజు సతాయించేవాడు. ప్రతిరోజు బుద్ధుడిని ఇదే విధంగా సతాయించేవాడు అనమాట. ఒకరోజు బుద్ధుడు ఏం చేశాడంటే ఆ భిక్షా పాత్రలో దుమ్ము ధూళి మట్టి అంతా వేసుకుని ఆ భిక్షకి వెళ్ళాడు అనమాట. వెళితే ఆ భిక్ష వేసే వ్యక్తి అలా చూసి, ఏంటయ్యా బాబు ఈ విధంగా పాత్రను ఇంత మలినంగా పెట్టుకున్నావే, దీంట్లో నన్ను ఎట్టా పెట్టు పెట్టు అంటున్నావే, భిక్ష నేను ఎలా పెట్టాలి ఈ మురికి పాత్రలో అన్నాడన్నమాట. అంటే అప్పుడు బుద్ధుడు ఏం సమాధానం చెప్తాడంటే, నీ అంతఃకరణ కూడా ఎలాగే దుమ్ము ధూళితో ఉందబ్బాయి, నీ ఉపదేశం చెప్పు చెప్పు అంటే నేను ఎలా చెప్పేది అన్నాడనమాట. కాబట్టి అంతఃకరణం శుద్ధం చేసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి మలినము తుప్పు అంతా పోగొట్టుకోనిదే ఇక్కడ బ్రహ్మ విద్య ప్రవేశించదు, భగవంతుడికి ప్రవేశం ఉండదు. అశుద్ధమైనటువంటి ప్రాంతంలోనికి భగవంతుడు ప్రవేశించడు. కాబట్టి శుద్ధమైన క్షేత్రంలోనే ఏవైనా బీజాలు వేస్తే మొలకెత్తుతాయి, కానీ ఊసర క్షేత్రంలో గడ్డి గాదం కలుపుతో ఉన్నటువంటి క్షేత్రంలో బీజాలు వేసినప్పుడు ఆ బీజాలు మొలకలు ఎత్తవు. కాబట్టి ఈ హృదయ శుద్ధిని చేసేటువంటికి అధికారిత్వం కలగజేసేందుకు, బ్రహ్మ విద్యను పొందేటందుకు అధికారిత్వాన్ని కలగజేసే దిశగా ఈ అధ్యాయం నడుస్తుందన్నమాట. కాబట్టి మామూలుగానే చెప్పాలంటే Bhagavadgita అనేది సిద్ధాంత ప్రధాన గ్రంథం కాదు, ఇది సాధనా ప్రధాన గ్రంథం, ప్రాక్టికల్ అన్నమాట. ఇది అనుష్ఠాన వేదాంతం అన్నమాట ఇది Bhagavadgita లో ఉన్నది. కాబట్టి ఈ అధ్యాయం సాధకునికి ముఖ్యంగా చాలా ముఖ్యమైనటువంటి అధ్యాయం అన్నమాట. ఈ అధ్యాయం వల్ల సాధకుడు బాగా చిత్తశుద్ధిని పొంది ఆ యొక్క ఆత్మవిద్యను పొందడానికి అర్హుడు అవుతాడనమాట. కాబట్టి ఇది ఈ అధ్యాయానికి సంబంధించిన ఉపోద్ఘాతము రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మనం మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.